నమస్తే అందరికీ, welcome to sunlight properties. నా పేరు విజయ్. నేను ఈరోజు విజయవాడ హైవే రోడ్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో, ఎల్బీ నగర్ మెట్రో నుంచి కేవలం ట్వంటీ మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లో రీచ్ అయ్యే లొకేషన్లో హెచ్ఎండిఏ లేఅవుట్తో ముందుకు రావడం జరిగిందండి. ఈ లేఅవుట్కు సంబంధించినటువంటి మేనేజింగ్ డైరెక్టర్ సార్ దగ్గరికి వెళ్ళేసి విషయాలన్నీ క్లియర్గా తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇప్పటివరకు ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం ద్వారా ఇలాంటి direct owner properties, company properties మీ ముందుకు తీసుకోవడానికి మోటివేషన్గా ఉంటుంది. ఈ వీడియో కంప్లీట్గా ప్రమోషనల్ వీడియో. ఇదే విధంగా మీ ప్రాపర్టీస్ని ప్రమోట్ చేయించాలనుకుంటే మా ఛానల్ నెంబర్ సంప్రదించండి. మేము అతి తక్కువ బడ్జెట్లో ప్రమోట్ చేస్తాము. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
మీ యొక్క గుడ్ నేమ్, కంపెనీ యొక్క పేరన్న విషయం క్లియర్గా చెప్పండి. దాంతోపాటు మన వెంచర్ యొక్క డీటెయిల్స్ కూడా క్లియర్గా చెప్పండి.
నమస్తే అండి, నా పేరు శివారెడ్డి. మన కంపెనీ వచ్చేసి జిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్. ఇంకా మన వెంచర్ వచ్చేసి మన ఇక్కడ బాటసింగారం దగ్గర పిగ్లీపూర్ విలేజ్లో తిరుమల హిల్స్ అని ఒక హెచ్ఎండిఏ లేఅవుట్ చేస్తున్నామండి ప్రజెంట్ మనము.
Okay sir.
ఈ వెంచర్ వచ్చేసి మనకు ట్వంటీ ఏకర్స్ అండి హెచ్ఎండిఏ లేఅవుట్ ఇది.
ఓకే.
పిగ్లీపూర్ విలేజ్కి ఆనుకొని ఉంటుంది మనది.
Okay sir.
వి- అది ఇంకోటి ఏంటంటే విజయవాడ హైవేకి చాలా దగ్గర, అంటే వన్ పాయింట్ ఫైవ్ కే డిస్టెన్స్లో ఉంటుంది.
ఓకే.
ఇంకోటి మన వెంచర్కి వస్తుంటే కూడా ఒకటి ఫ్రూట్ మార్కెట్ కానీ హెచ్ఎండిఏ లాజిస్టిక్ మొత్తం టచ్ అవుతుంది మనకి.
ఓకే సార్. సార్ మన వ్యూవర్స్కి వెంచర్ యొక్క డెవలప్మెంట్స్, వెంచర్లో ఎలాంటి రోడ్స్ ఇవ్వడం జరిగిందన్న విషయం క్లియర్గా చెప్పండి.
వెంచర్ ఒక డెవలప్మెంట్స్ అంటే మనకు మెయిన్గా వచ్చేసి మెయిన్ రోడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ సార్ ఒకటి, Internal roads thirty feet.
Okay. Okay.
ఇంకోటి ప్లస్ పాయింట్ ఏంటంటే మన వెంచర్లో మాస్టర్ ప్లాన్ రోడ్ ఒకటి హండ్రెడ్ ఫీట్ రోడ్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
దీనివల్ల కస్టమర్స్కి బెనిఫిట్ అవుతుంది, ఎందుకంటే కమర్షియల్ యూజ్ అవుతుంది మనకి.
ఓకే.
ప్లస్ ఆ హండ్రెడ్ ఫీట్ రోడ్ వచ్చేసి మన దేశ్ముఖి విలేజ్ ఐడియా ఉంది అండి.
అవును.
ఆ road connecting hundred feet road ఇది మనకి. ఇంకో Hundred feet road connecting road మనది ఇది.
okay. ఓకే, అంటే ఇక్కడ పిగ్లీపూర్ నుంచి దేశ్ముఖ్కి కనెక్టివిటీ ఉన్న main hundred feet road ఇది.
ఇంకో hundred feet road yes.
Okay.
ఇంకోటి వెంచర్లో డెవలప్మెంట్స్ వచ్చేసి ఆల్మోస్ట్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి సార్. ఇందులో కర్బింగ్ స్టోన్స్ కానీ, ప్లాటింగ్ నెంబర్స్ కానీ, water tank already water tank ఏంటో ప్లాంటేషన్ ఒకటి అన్ని కంప్లీట్ చేయడం జరిగింది sir.
Super sir, very good. Okay, H M D A norms ప్రకారంగా అన్ని డెవలప్మెంట్ కంప్లీట్ చేశారు.
అన్ని అన్ని డెవలప్మెంట్స్ ఎస్.
ఇక్కడ ప్లాట్స్ యొక్క సైజెస్ ఏమున్న విషయం చెప్పండి.
ప్లాట్ ఒక సైజెస్ మనకు వచ్చి నూట అరవై ఏడు గజాలు ఉంటుండే సార్.
ఓకే.
నూట అరవై ఏడు, నూట ఎనభై మూడు, రెండు వందలు, రెండు వందల నలభై, నాలుగు వందల ఎనభై గజాలు కార్నర్ ప్లాట్స్ ఉంటాయి.
ఓకే. ఓకే సార్, అంటే అన్ని సెగ్మెంట్ వాళ్ళు, అంటే అన్ని బడ్జెట్ వాళ్ళు ఇన్వెస్ట్ చేసుకోవడానికి చిన్న సైజ్ నుంచి మీడియం సైజు, బిగ్ సైజ్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
అవును సార్.
ఓకే సార్, మన వెంచర్ నుంచి నియర్ బై ఉన్నటువంటి లొకేషన్ హైలైట్స్ అంటే లైక్ ఇక్కడ ఉన్నటువంటి రామోజీ ఫిల్మ్ సిటీకి ఎంత దూరం ఉంటుంది, నెక్స్ట్ ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రియల్ పార్క్ ఎంత దూరం ఉంటుంది, అండ్ రాబోతున్న రీజనల్ రింగ్ రోడ్కి ఎంత దూరం ఉంటుంది, అవుటర్ రింగ్ రోడ్కి ఎంత దూరం ఉంటుంది అన్న విషయం మీ మాటల ద్వారా క్లియర్గా చెప్పండి.
ఓకే సార్, మనకు అవుటర్ రింగ్ రోడ్ నుంచి మనకి ఎగ్జాక్ట్లీ ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంటుంది సార్ మన సైటు.
ఓకే.
ఇంకోటి ఫిలిం సిటీ నుంచి ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఫ్రూట్ మార్కెట్ నుంచి one point five K distance మన వెంచర్కి.
Okay. ఓకే.
ఇక outer ring regional ring road వచ్చేసి మనకు ట్వంటీ కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది మనకి.
ఓకే.
ఇంకోటి లొకేషన్లో హైలైట్స్ ఏంటంటే మనకు కాలేజెస్ ఉన్నాయి సార్, చాలా ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి.
ఓకే.
ఆ, మనకు వెంచర్ మన సైట్కి వస్తున్న లెఫ్ట్కి అన్నమాచార్య ఒకటి ఉంటుంది.
ఓకే.
దేశ్ముఖ్ విలేజ్కి దగ్గరలో మనకు విజ్ఞాన్ యూనివర్సిటీ ఉంది.
Okay.
Plus Saint Mary's, Nizam college, ఇవన్నీ చాలా ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
ఇంకొకటి వచ్చేసి మనకి ఎంఎస్ఎంఈ పార్క్ ఐడియా ఉంది, ఇండస్ట్రియల్ పార్క్.
అవునండి.
అది కేవలం మన సైట్కి ఒక ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మన మన వెంచర్ సరౌండింగ్స్లో మొత్తం ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. మెయిన్గా వచ్చేసి మనకు విజ్ఞాన్ యూనివర్సిటీ అయింది.
ఓకే.
దాంట్లో దగ్గర దగ్గర యాభై వేల మంది స్టూడెంట్స్ ఉంటారు.
Okay sir.
ఇక్కడ స్టూడెంట్స్కి కానీ ఇంకోటి కస్టమర్స్ కానీ ఏంటంటే ఇక్కడ హాస్టల్స్ కట్టి రెంట్ కూడా ఇచ్చుకోవచ్చు మనము.
Okay.
Already మన సైట్లో మూడు ఫామ్ హౌసెస్ ఉన్నాయి ఆల్రెడీ.
ఓకే.
దాన్ని కూడా రెంట్కి ఇచ్చుకుంటారు.
ఓకే.
ఈ అంటే రెంటల్ పర్పస్ కూడా మనకు బాగా యూజ్ అవుతుంది.
Okay sir. అంటే సిటీకి దగ్గర ఉంది అండ్ హైవే రోడ్కి దగ్గర ఉంది కాబట్టి మీరు ఇట్లా ఫామ్ హౌస్ కట్టి కూడా ఇచ్చుకోవచ్చు అని చెప్తున్నారు.
ఇచ్చుకోవచ్చు. ఎస్,
అండ్ దాంతోపాటు ఇక్కడ విజ్ఞాన్ ఏదైతే యూనివర్సిటీ ఉందో అది కూడా చాలా దగ్గరలో ఉంటుంది.
దగ్గరలో.
ఓకే, చూస్తున్నారు కదండి, ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో పిగ్లుపూర్ దగ్గర విజయవాడ హైవే రోడ్కి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఎక్సలెంట్ వెంచర్ అండి ఇది. ఈ వెంచర్లో ఉన్న రేటు విషయం కూడా తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సార్, మన వ్యూవర్స్కి రేటు విషయం కూడా క్లియర్గా చెప్పండి.
రేట్ వచ్చేసి చాలా తక్కువ ప్రైస్ సార్ మన దగ్గర. ఎందుకంటే ఎక్కడెక్కడో చౌటుప్పల్ దాటినాక పద్దెనిమిది వేలు ఇరవై వేలు అమ్ముతున్నారు.
ఓకే.
మనది ఓఆర్ఆర్కి దగ్గర, ఇంకోటి హైవేకి just one point five డిస్టెన్స్లో ఉంది.
ఓకే.
కేవలం మనం ఏంటంటే పదిహేను వేల రూపాయలు పెట్టాం సార్ ఇక్కడ పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి.
ఓకే. ఓకే సార్, అంటే ఫిఫ్టీన్ థౌసండ్ మాత్రమే.
అవును సార్.
ఈ ప్రైస్ ఏమన్నా
ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ లోపు మనకు ఒక ప్లాట్ వచ్చేస్తుంది. ఇంకోటి బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది మనకి.
ఓకే సార్. సార్, ఇప్పుడు ఈ ప్రైస్ మీరు ఫిఫ్టీన్ థౌసండ్ చెప్పారు కదా, ఏమైనా నెగోషియేషన్ ఉంటుందా? అండ్
హండ్రెడ్ పర్సెంట్ నెగోషియేషన్ అనేది కంపల్సరీ ఉంటుంది.
ఏదైనా ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ కొంటే ఏమైనా ఎక్స్ట్రా చార్జెస్ ఉంటాయా?
ఉంటాయి సార్. ఈస్ట్ ఫేస్కి వచ్చేసి మనకు టూ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే.
ఫార్టీ ఫీట్ ఉంది, ఫార్టీ ఫీట్ రోడ్ ఉంది కదా, దానికి ఒక టూ హండ్రెడ్.
ఓకే.
కార్నర్స్కి any corner three hundred rupees ఉంటుంది.
Okay sir. Okay.
ఒక్క నార్త్ ఈస్ట్ మాత్రం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది.
Okay, north east five hundred, corners three hundred, east facing two hundred.
Two hundred yes.
Okay, ఇది కామన్గా అన్ని వెంచర్లలో ఉంటుంది.
అదే కామన్ కామన్ ఉండేది సార్ ప్రైజెస్.
Okay okay.
ఇప్పుడు మనకు సరౌండింగ్స్లో ఒక రెండు టెంపుల్ ఉన్నాయి సార్. ఒకటి దేశ్ముఖ్ సంబంధించి Saibaba temple just one kilometre డిస్టెన్స్లో ఉంటుంది.
ఓకే.
ఇంకోటి మన వెంచర్ కానుకొని కూడా మౌంట్ శంబాలా అని చెప్పేసి స్పిరిచువల్ అండ్ సైంటిఫికల్లీ, అంటే అక్కడ మెడిటేషన్స్ బాగా చేస్తారు. మన అంటే వేరే స్టేట్ నుంచి చాలా వందల మంది వస్తారు.
ఓకే.
రెగ్యులర్గా బాగా ఫ్లోటింగ్ ఉంటుంది ఒకటి. ఇంకోటి మన మన ప్రాజెక్ట్ నియర్ బైలో ఇంకోటి విల్లా ప్రాజెక్ట్ అవుతుంది వన్ ట్వంటీ ఏకర్స్లో.
Okay sir. Okay.
ఏంటంటే మన వెంచర్కి ప్లస్ పాయింట్స్ వస్తాయి అన్నీ మనకి.
Okay sir. Okay.
ఇంకొకటి ఏంటంటే మనకు ఆల్మోస్ట్ చాలా మంది ఇప్పుడు నేచర్ని బాగా ఎంజాయ్ ఇష్టపడుతున్నారు కస్టమర్స్ అందరూ. అంటే అంతా సిటీ అవుట్స్కర్ట్స్ వచ్చేసారు. సిటీలో ఆల్రెడీ చిన్న చిన్న రోడ్లు ఉన్నాయి సార్.
ఓకే.
దాంట్లో ఇరుకిరుకు ఉండడం ఎందుకని చెప్పేసి పొల్యూషన్ ఒకటి, పొద్దున్న లేస్తే పొల్యూషన్ మొత్తం అంతా అంతా సిటీ నుంచి మొత్తం అవుట్స్కట్స్కి వచ్చేస్తారు.
Okay. Okay. Okay.
అలాంటి కట్టు వీకెండ్ విల్లాస్ కానీ ప్లస్ ఫామ్ హౌస్ కట్టుకోవడానికి మన వెంచర్ చాలా బాగుంటుంది. చుట్టూ నేచర్ బాగుంటుంది అని చెప్తున్నాను.
Okay okay sir. వ్యూవర్స్కి అయితే చాలా మంచి అమూల్యమైన సందేశం ఇచ్చారు. And compare to other ventures ఇక్కడైతే చాలా రేట్ తక్కువ ఉందండి.
Yes,
so video చూస్తున్న వాళ్ళు ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వండి. సార్ వాళ్ళ నెంబర్కి కాల్ చేసి లొకేషన్ విజిట్ చేసి ఇక్కడ ఫ్లాట్స్ అనేది బుక్ చేసుకోవచ్చు. Thank you sir.
thank you so much sir.
Thank you అండి.